అనగనగా ఒక అడవిలో ఒక వేప చెట్టు మీద గూడు కట్టుకుని ఒక తల్లికాకి దాని నాలుగు చిట్టి చిట్టి పిల్లలు నివసిస్తూ ఉండేవి. అదే చెట్టు కింద తొర్రలో ఉడత ఒకటి ఉండేది. కాకి ఉడత రెండు వదినా వదినా అనుకుంటూ చాలా సన్నిహితంగా ఉండేవి. తల్లి కాకి రోజూ ఊళ్ళోకి వెళ్ళి ఆహారం కోసం వెదికేది. దొరికిన ఆహారాన్ని ముందుగా పిల్లలకు తెచ్చి పెట్టేది. అంతా అయినాక మళ్ళీ వెళ్ళి తను కడుపు నింపుకుని వచ్చేది. ఉడత మటుకు అక్కడికి దగ్గరలోనే తిరుగుతూ ఉండేది రోజంతా. సాయంత్రం కాగానే ఓ మాటు కాకిని పిల్లలని పలకరించి తన తొర్రలో దూరేది. అయితే ఒకసారి చీకటి పడుతున్నది. అయినా తల్లికాకి ఇల్లు చేరలేదు. అమ్మ రాలేదని పిల్లలు కంగారు పడసాగాయి. ఉడత కొంచెంసేపు ఉండి వాటిని ఊరడించింది. వచ్చేస్తుందిలే, ఏమీ పర్లేదు అని చెప్పింది. పిల్లలు కొంచెం సర్దుకోగానే నేను మళ్ళీ వస్తాను అని ఇంటికి పోయింది. అయితే రోజంతా తిరిగి తిరిగి అలసిపోయిందేమో, త్వరలోకి దూరగానే దానికి విపరీతమైన నిద్ర వచ్చింది. కొంచెం అటో ఇటో వదిన రాక ఎక్కడికి పోతుందిలే అని తను నడుం వాల్చింది. అంతలో బాగా చీకటి పడింది. అయినా కాకి ఇంకా ఇల్లు చేరలేదు. పిల్లలు తల్లి కోసం ఎదురు చూస్తూనే ఆడుకుంటున్నాయి. అయితే అంతలోనే అకస్మాత్తుగా ఎక్కడి నుంచో పెద్ద కాకి ఒకటి ఎగిరి వచ్చింది. పిల్లల దగ్గర ఉన్న తిండి అంతా లాక్కొని తినేసింది. పిల్లలు భయంతో కుయ్యోముర్రో అని కేకలు పెట్టాయి. ఉన్న అన్నమంతా తినేశాక పిల్లల్ని గూట్లోంచి కిందకు తోసేసింది పెద్ద కాకి. పిల్లలు చాలాసేపు అమ్మా అమ్మని ఏడ్చి అక్కడే సొమ్మసిల్లి పడిపోయాయి. గాఢ నిద్రలో ఉన్న ఉడతకు ఇదంతా తెలియదు. ఆ రోజు రాత్రి చీకటి పడ్డాక వచ్చింది తల్లికాకి. చూస్తే పిల్లల జాడ లేదు. వేరే ఏదో పెద్ద కాకి తన గూట్లో పడుకొని ఉన్నది. అది కంగారుగా దాన్ని నిద్రలేపింది. ప్రశ్నల మీద ప్రశ్నలు వేయసాగింది. ఏయ్, ఎవతివే నువ్వు? ఆపు నీ గోల. ఇంత రాత్రి వచ్చి నా నిద్ర చెడగొట్టింది చాలక పిచ్చి పిచ్చి ప్రశ్నలు వేసి విసిగిస్తావా? ఇది నాగూడు, నువ్వు ఎటుపోతావో పో, నీ పిల్లల సంగతి నన్ను అడక్కు అని అరచి దాన్ని ఒక్క తోపు తోసింది పెద్ద కాకి. దెబ్బకు కింద పడింది కాకి. చూస్తే తన పిల్లలు కూడా అక్కడే చెట్టు మొదట్లో దిక్కు లేకుండా పడి ఉన్నాయి. దాని గుండె తరుక్కుపోయింది. అంతలో పిల్లలు లేచి అమ్మా అమ్మా అంటూ ఏడవసాగాయి. తల్లికాకి వాటిని సముదాయించసాగింది. ఆ గందరగోళానికి మెలకువ వచ్చింది ఉడతకు. జరిగిన విషయం తెలుసుకుని అది, అయ్యో ఎంత పని జరిగింది, ఇప్పుడు ఎలాగా ఇద్దరం వెళ్ళి దాని అంతు చూద్దామా అన్నది. వద్దులే వదిన, ఎవరి పాపాన వాళ్లే పోతారు అంది తల్లికాకి. రేపు ఉదయాన్నే ఏదో ఒకటి చేద్దాం, ఈ రోజుకు ఇక్కడే పడుకోండి వదినా అని అవి పడుకునేందుకు ఏర్పాట్లు చేసింది ఉడత. సరేనని అన్నీ అక్కడే పడుకొని నిద్రపోయాయి. వేప చెట్టుకు ఎదురుగా ఓ చింత చెట్టు ఉంది. ఆ చెట్టు మీద పాత గూడు ఒకటి ఖాళీగా ఉన్నది. తెల్లవారగానే ఆ గూటిలోకి చేరినై కాకి పిల్లలు.
కాకి ఆహారం కోసం ఊళ్ళోకి వెళ్దామనుకున్నది. అవతలి చెట్టుపైన తుంటరి కాకి ఏం చేస్తున్నదా అని చూసింది. అది ఇంకా పడుకునే ఉంది. అది లేచి ఆహారం కోసం బయటకు వెళ్ళాక అప్పుడు వెళ్తా నేను అనుకుని ఇంకా కాసేపు చూసింది తల్లికాకి. అయితే పెద్ద కాకి ఎంతకీ లేవలేదు. ఇంతలో తల్లికాకి ఒక ఆలోచన వచ్చింది. ఆ రోజు నుండి తను ఇంకా కష్టపడ్డం మొదలుపెట్టింది. తెచ్చిన ఆహారాన్ని పిల్లలకు సరిపడా పెట్టి ఆ పైన మిగిలిన దాన్ని తీసుకెళ్లి పెద్ద కాకికి వేయడం ప్రారంభించింది. ఇదేదో బాగానే ఉంది అనుకున్న బద్దకపు కాకి అసలు ఇంట్లోంచి కాలు బయటకు పెట్టడమే మానేసింది. పిల్లల జోలి వదిలేసింది. కాకపోతే తల్లి కాకికి శ్రమ ఎక్కువయింది. ఒకరోజు సాయంత్రం ఉడత కాకితో, ఏంటి వదినా నువ్వు చేసే పని, దానికి కూడా నువ్వు ఆహారం తెచ్చిపెట్టడం ఏంటి అన్నది. ఏం చేస్తాం వదినా, తప్పదు. పిల్లలు పెద్దయ్యేంతవరకు దుష్టులని దూరంగా ఉంచాలంటే ఇది తప్ప వేరే మార్గం లేదు. అయినా ఏం పోయిందిలే, నాకు ఇంకో పిల్ల అనుకుంటా అన్నది తల్లికాకి. అయితే ఇట్లా వారం రోజులు గడిచాయలేదో పెద్ద గాలివాన వచ్చింది. వేప చెట్టు కింద నుండి దబీల్మని శబ్దం వచ్చింది. ఏమిటా అని బయటకు తొంగి చూసింది ఉడత. కొత్త కాకి గూటితో సహా కింద పడి ఉన్నది. మూలుగుతూ ఉంది. దెబ్బలు తగిలి రక్తం కారుతున్నది. ప్రాణాపాయ స్థితిలో ఉంది. ఉడత పోయి ఎదురుగుండా చింత చెట్టు మీద ఉన్న తల్లికాకిని పిలిచింది. రెండూ కలిసి దానికి కట్లు కట్టి సపర్యలు చేశాయి. తల్లికాకి దానికి ఆహారం తెచ్చిపెట్టింది. రెండు రోజులకు మరికొంత కోలుకుంది పెద్దకాకి. అటుపైన మరో రెండు రోజులు కష్టపడి దానికి ఒక మాదిరిగా గూడు కూడా ఏర్పాటు చేసింది తల్లికాకి. అదంతా చూసిన పెద్దకాకి మనసు కరిగింది. కళ్ళనీళ్లు తిరిగాయి. ఛీ, అసలు నాకు బుద్ధి లేదు. ఇంత మంచి కాకికి నేను ఎంత ద్రోహం చేశాను. బతికుండగా ఇంకా ఎప్పుడూ ఎవరికీ హాని చేయకూడదు. చేతనైతే వాళ్ళలానే ఇతరులకు సహాయం చేయాలి అనుకుంది మనసులో. తర్వాతి రోజున తను కూడా త్వరగా లేచి ఆహారం కోసం వెళ్ళింది. కొంత ఆహారాన్ని తెచ్చి కాకి పిల్లలకు పెట్టింది. భయపడకండి, నేను మిమ్మలను ఏమీ చేయను, నేను మీ పెద్దననే అనుకోండి అన్నది. పిల్లలు తల్లి కాకి అన్నీ చాలా సంతోషపడ్డాయి. సంగతి తెలిసిన ఉడత, నీ మంచితనం ఊరికే పోదులే వదినా, దానివల్ల మనకు మరో మిత్రుడు దొరికాడు అంటూ ఆనందపడింది. నీలో నీకు నమ్మకము కలిగినప్పుడే నీవు దేవుడిని నమ్మగలవు. శతం జీవ శరదోవర్ధమాన శతం హేమంతాన్ శతం వసంతాన్. వంద శరత్తులు, వంద హేమంతాలు, వంద వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. ఇట్లు బివిఎస్.